హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను ఆపవచ్చు. మీరు ప్రశ్నలోని కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను జాగ్రత్తగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కంపెనీ కీలక సూచికలను పరిశీలిస్తాము. RadNet INC ticker RDNT. సమీక్ష మే 22, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets కంపెనీ RadNet INC ఉపవర్గానికి చెందినది. ట్రీట్మెంట్ 54 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం 10 పాయింట్లలో -7. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో సాధారణంగా మార్కెట్ మొత్తానికి సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీ రేటింగ్ -7 పాయింట్లకు వ్యతిరేకంగా RadNet INC. కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం RadNet INC మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. RadNet INC 4.2% మార్పును చూపించింది. 18.8% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ RadNet INC విలువ $4.55 బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $271 బిలియన్. RadNet INC 1.68% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ పుస్తక విలువ 89 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $67 బిలియన్. RadNet INC 1.337% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ విలువ యొక్క షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. ఆక్రమించిన వాటా RadNet INC market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 1.68%. పుస్తక విలువ క్యాపిటలైజేషన్ 1.337%.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే 20% తక్కువ. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. విశ్లేషణలో ఉన్న కంపెనీ $1.73 బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం కంపెనీ మూలధనంలో 194.4%. కంపెనీ రుణ పనితీరు చెడ్డది -1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువతో దాని లాభంలో బ్యాలెన్స్ 0. 23.8 ఉపవర్గం యొక్క సగటుతో ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే దారుణంగా ఉంది. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$32 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $54 మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే 68.4% ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగిన 0 పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 2.4. ఉపవర్గం సగటు 1.2. ఇది ఉపవర్గ సగటు కంటే 100% ఎక్కువ. ఉపవర్గ సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $1,870 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. మరియు ఇది కంపెనీ అవకాశాలకు చాలా చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. ఉపవర్గంలో -1.7%, సగటు 5.1%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 6.9%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్యలో కంపెనీ వాటా 0.819%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 105% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $533,000. ఉపవర్గంలో $260,000 ఉన్నాయి. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 105%.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం -3.8 వేల డాలర్లు. ఉపవర్గం సగటు 10 9,000. మరియు ఉపవర్గంలో సగటు మరియు కంపెనీ సూచికల మధ్య వ్యత్యాసం 65%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ విక్రయాలు 219,000. ఉపవర్గం $213,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 3%. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి రాబడి యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. 3.1% సబ్కేటగిరీ సగటుతో పోలిస్తే షేర్ల షార్ట్ పొజిషన్ 11%. ఇది చిన్న స్క్వీజ్ సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 71% స్థాయిని చూపుతుంది. RadNet INC. ఉపవర్గంలో ఈ స్థాయి 67%గా ఉంది. కంపెనీ అసలు షేరు ధర సుమారు $60.65. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $71.99. ప్రస్తుత అంచనా యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన దాదాపు 19%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టికలో సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా RadNet INC సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడింది. $60.66 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ వాల్యుయేషన్ విధానాన్ని ఉపయోగించి కంపెనీ వాల్యుయేషన్ నిర్వహించబడింది. టేక్ ప్రాఫిట్ 52.49 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 68.83 వద్ద సెట్ చేయబడింది.
ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ 19, 2025న ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ SBC ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.